జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఒక రకంగా Jagan ఆశల మీద నీళ్లు చల్లినట్టు కూడా అయింది. గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక మూడేళ్ల తర్వాత మనం అధికారంలోకి వచ్చేస్తాం, జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అని అందరికీ చెబుతూ వచ్చారు. అయితే తాజాగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. జమిలీ ఎన్నికలు 2029 పార్లమెంట్ ఎన్నికల తర్వాతే అమల్లోకి వస్తాయి అనేది నిర్మలా సీతారామన్ క్లారిటీ ఇచ్చారు. తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా కాటాన్ కొలత్తూరులోని ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో ఒక దేశం ఒక ఎన్నికలు అనే అంశం మీద ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. అందులో చీఫ్ గెస్ట్గా పాల్గొన్నారు నిర్మలా సీతారామన్. జమిలీ ఎన్నికలపై రాజకీయంగా భిన్నాభిప్రాయాలు ఉన్న గుడ్డిగా ప్రతిఘటించకూడదు అని కూడా చెప్పుకొచ్చారు. ఈ జమిలీ ఎన్నికలైతే మాత్రం 2029 ఈ పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటి తర్వాతే నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది అని కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే ఇంక 2028లో జమిలీ ఎన్నికలు అయితే ఉండవు. 2029 ఎన్నికలు అయిపోయిన తర్వాతే అంటే నెక్స్ట్ ఇంకా 2034కి ముందు ఎన్నికలు ఎప్పుడైనా జరగచ్చు. అంటే ఇప్పుడు రేపు 2029లో ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళైతే మాత్రం 5 ఏళ్ళు పరిపాలించరు. అది 2034లో యథావిధిగా వస్తే ఓకే, లేదు ముందు ఏమన్నా ఎన్నికలు వస్తే మాత్రం అది ఇబ్బంది.